Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనము ఒక భక్తుని లక్షణాలు, ఆ భక్తుడు ఒక స్థితప్రజ్ఞునిగా మారేందుకు ఆ భక్తునికి ఏ ఏ లక్షణాలు అవసరము అన్న విషయాన్ని శ్రీ పాగల్హరనాథ్ దివ్య లేఖలతో అనుసంధానం చేసుకుంటూ చెప్పుకుందామని శ్రీ కుసుమహరనాథుల ఆజ్ఞగా భావిస్తున్నాను. మరి స్థితప్రజ్ఞత పొందేందుకు ఆ భక్తునికి కావాల్సిన లక్షణాలను మనం తెలుసుకోవాలి అంటే ముందుగా అసలు స్థితప్రజ్ఞత అంటే ఏమిటి అనంటే ఒక స్థిరమైన భావాన్ని కలిగి ఉండడం. ఏంటి ఆ భావము అంటే, నేను నిరంతర నిత్య కృష్ణ దాసుడని అన్న భావాన్ని కలిగి ఉండటయే. మరి ఆ భావం మనకిప్పుడు ఎందుకు కలిగి ఉండలేదు, మనము ఎందుకు మర్చిపోయి ఉన్నాము అని అంటే, మనము అనేక ఈ జన్మ పరంపరల నుండి వస్తూ ఉన్నాం, పోతూ ఉన్నాం తప్ప ఆ పరమాత్మని వైపుకి తిరగలేదు. కాబట్టి ఆ విషయాన్ని మనము విస్మరిస్తున్నాము. ఇప్పుడు ఇంకా ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఆ భావాన్ని మనం స్థిరపరచుకోవాలి, ఒక స్థిత ప్రజ్ఞునిగా ఒక భక్తునిగా మారాలి అని అనుకుంటే అది నిజమైన భక్తిగా చెప్పబడుతుంది. అటువంటి నిజమైన భక్తుడిగా మనము మారాలి అని అంటే అంటే సాధారణ భక్తి నుండి, సామాన్య భక్తి నుండి అసామాన్య భక్తి వైపుకి మారాలండి. అంటే అసామాన్య భక్తి అని అంటే ఏంటంటే ఇక్కడ దివ్యత్వం వైపుకి మనము అడుగులు వేయాలి. దివ్యత్వానికి ముందు మానవత్వం అనేది ఒకటి ఉంది. కాబట్టి మనమందరము కూడా ఇప్పుడు సాధారణ మానవులముగా చెప్పబడుతున్నట్టే. సాధారణ మానవులమే సామాన్య మానవులుగా మారాలంటే మానవత్వం కావాలి. ఆ తర్వాత అసామాన్య మానవులుగా దివ్యత్వం వైపుకి దివ్య దివ్య మానవుడిగా, దివ్యాత్ముడిగా మనం మారిపోవాలి. ఇదంతా కూడా మనకు జరగాలి అని అంటే మన లోపల ఆ భక్తి భావము అనేది ప్రతినిత్యం నిరంతరము వికసిస్తూ పోతూ ఉండాలి. అంటే మన హృదయం వికాసం చెందుతూ రావాలి. మనలో ఉన్న వ్యక్తిత్వం వికాసం చెందాలి, విస్తరించాలి. అంటే విశ్వమంతా కూడా వ్యాపించగలిగే అంతగా మన హృదయము మన మన హృదయాన్ని మనము విస్తరింపజేసుకోవడమే ఆ యొక్క నిజమైన భక్తి అనేది వస్తుంది. కాబట్టి ఆ భక్తి భావమే ప్రేమగా పరిణమిస్తుంది. ఆ ప్రేమలో దాగి ఉన్న దివ్యమైన గుణాలు ఒక్కొక్కటి మనకు మనము అర్హతని పొందుతూ ఆ గుణాలను ప్రదర్శించుతూ మనలోని సహజ స్వభావ సిద్ధితో మనం తాజాచత్వం చెందుటయే నిజమైన భక్తునిగా మారేందుకు సహాయపడుతుంది. ఇందుకు గీతలో భగవానుడు ఏమన్నారంటే, మానవుడు మాధవుడుగా, నరుడు నారాయణునిగా అగుటయే గీత యొక్క తాత్పర్యము అని చెప్పి చెప్పారు. మరి మన శ్రీ పాగలహరనాథ దివ్యలేఖల్లో మన శ్రీ కుసుమహరనాథ మహాప్రభువు ఏం చెప్పారో తెలుసా? నేను నాది అన్న భావాన్ని తొలగించుకొని ఒక మానవుడు మాధవుడుగా మారేందుకు తోడ్పడే ఈ దివ్యమైన ఈ లేఖలు అమృత గుళికలు అని చెప్పారు. గీతలో గీతాజ్ఞాన అభ్యాసము ఒక కళాశాల వంటిది అన్నారు. మరి మన శ్రీహర ప్రభువు ఈ ప్రపంచం ఒక పాఠశాల అన్నారు. అంటే చూడండి, ఇక్కడ ఏదైనా కానీ ఒక మానవుడు ఈ మర్త్యలోకానికి వచ్చాడు అనంటే ఇక్కడ ఉన్నంతకాలము ఈ ప్రపంచం అనే పాఠశాలలో ఎన్నో పరీక్షల్ని ఎదుర్కొంటూ వాటి ద్వారా అనుభవము అనే పాఠాలను నేర్చుకుంటూ వాటి క్రమంలో ప్రతి అనుభవం ద్వారా తన వ్యక్తిత్వంలోని లోపాన్ని సరిచేసుకునే ప్రయత్నం అనేది జరగాలి. మరి అటువంటి ప్రయత్నం జరిగేందుకే శ్రీ హరనాథ మహాప్రభువు అత్యంత సులువైన మార్గమైన శ్రీ కుసుమహర నామాన్ని మనకు ప్రసాదించారు. అంటే ఈ ఈ ప్రపంచం అనే పాఠశాలలోకి మనం వచ్చాము అని అంటే మరి మనము ఇక్కడ ఈ పాఠశాల ఎటువంటిది? పరీక్షలు పెట్టి పాఠాలు నేర్పుతుంది. కాబట్టి ఆ పరీక్షల్లో మనము వచ్చే ప్రశ్నలకి సరైన సమాధానాలు రాసేందుకు మన మన హరనాథ మహాప్రభువు శ్రీ కుసుమహర నామాన్ని మనకు తోడుగా ఇచ్చారు. కాబట్టి ఆయన ప్రధానోపాధ్యాయుడు. మరి ఈ పాఠశాలకి ప్రధానోపాధ్యాయునిగా ఉంటూ ప్రతి మానవుడు ప్రేమను నేర్చుకుని ఆ ప్రేమలోని దివ్య గుణములతో దివ్యాత్ముడు కావలను అనే ఆకాంక్షతో ప్రేమావతారిగా శ్రీ రాధాకృష్ణుల అభిన్న స్వరూపులుగా శ్రీ కుసుమహరనాథులుగా అవతరించారు. మరి ఒక భక్తునికి ఏ ఏ లక్షణాలు అవసరము అన్న వాటిని ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా చెప్పుకుందాము. పాగలహరనాథ లేఖలతో అనుసంధానం చేసుకుని ఆ లక్షణం యొక్క లోతుని గమనించి గ్రహించి ఆచరించేందుకు కుసుమహర నామం ద్వారా ప్రయత్నం చేద్దాము. జై కుసుమహర. కుసుమహర. మరి రేపటి నుండి ఒక్కొక్క లక్షణాన్ని మనము చెప్పుకుంటూ వస్తాము. కుసుమహర.